ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశాన్ని ఎక్కువ లోతుగా చూద్దామనుకుంటున్నాను.
చెప్పండి.
మనలో చాలామందికి ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు ఉంటాయి కదా.
అవును, సర్వసాధారణం.
వాటి వెనుక కారణాలు ఏంటి అని ఆలోచిస్తే గత అనుభవాలు, అంటే కొందరు నమ్మే గత జన్మల ప్రభావమేమైనా ఉంటుందా అనే కోణంలో.
అది ఒక ఆసక్తికరమైన ఆలోచన.
మన దగ్గరిప్పుడు హైదరాబాద్కు చెందిన జేటీ అనే ఒక ఉపాధ్యాయురాలి అనుభవానికి సంబంధించిన ఒక కథనముంది.
ఓ, అవునా?
ఆమె తన సమస్యల మూలాలను అర్థం చేసుకోవడానికి పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీని ఆశ్రయించారట.
PastLifeRegression.
So ఈ కథనం ఏం చెప్తుందో, దాన్నుంచి మనం ఏం గ్రహించవచ్చో ఒకసారి వివరంగా చూద్దాం.
తప్పకుండా.
అంటే ఈ కథనం ప్రధానంగా దేని గురించి మాట్లాడుతుంది అంటే కర్మ సంబంధాలు అంటాం కదా.
అవును, కర్మ.
అంటే గతంలో మనం చేసిన పనుల ఫలితాలు, ఇంకా ఒకవేళ గత జన్మల నుంచి ఏవైనా సమస్యలు పరిష్కారం కాకుండా ఉండిపోతే,
ఇప్పటి జీవితం మీద ఎలా ప్రభావం చూపుతాయనే దాని చుట్టూ ఇదెక్కువగా తిరుగుతుందన్నమాట.
అంటే మన ప్రస్తుత లైఫ్ని అర్థం చేసుకోవడానికి ఇదొక డిఫరెంట్ యాంగిల్ ఇస్తోంది.
ఖచ్చితంగా ఒక భిన్నమైన కోణం.
సరే, మరి కథనం ప్రకారం జేటీ గారికి ప్రస్తుతం ఎలాంటి సమస్యలున్నాయి?
ఆమెకి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులున్నాయట. డబ్బుల విషయంలో చాలా కష్టాలు.
ఓ.
కుటుంబంలో కూడా సఖ్యత లేకపోవడం, అంటే గొడవల్లాంటివి. ఇంకా ఒక కొలీగుతో, అంటే సహోద్యోగితో అప్పు విషయంలో ఏదో పెద్ద గొడవ జరుగుతుందట.
అయ్యో, ఇన్ని సమస్యలా?
అవును. అందుకే అసలు వీటన్నిటికీ మూలం ఎక్కడుంది అని తెలుసుకోవాలనే ఆ ఆసక్తితో, ఆ తపనతో ఆమె ఈ PastLifeRegression therapy వైపు వెళ్లారు.
అంటే కొన్ని ప్రత్యేకమైన పద్ధతుల ద్వారా పాత జన్మల జ్ఞాపకాలని వెలక్కి తీసుకురావచ్చని నమ్మే ఒక విధానమిదు, అంతే కదా?
అవును, స్థూలంగా చెప్పాలంటే అదే.
మరి ఆ థెరపీలో ఏం చూశారు ఆమె?
అక్కడే అసలు ఆశ్చర్యం ఉంది. ఆమె సెషన్లో తనను తాను 1829 కాలంలో చూసుకున్నారట, దక్షిణ భారతదేశంలో.
1829, చాలా పాతకాలం.
అవును. ఆమె ఆ జన్మలో బృహన్నల అనే ఒక ట్రాన్స్జెండర్ వ్యక్తిగా ఉన్నారట.
బృహన్నల అంటే మహాభారతంలో?
ఆ పేరు గుర్తొస్తుంది కదా, బహుశా ఆ పాత్ర స్ఫూర్తితో కావచ్చు. ఈమె అద్భుతమైన నృత్య కళాకారిణి అట, రాజనర్తకి కూడా.
వావ్, అంటే ప్యాలెస్లో మంచి గౌరవం ఉండుంటుంది.
ఖచ్చితంగా. రాజాస్థానంలో గొప్ప గౌరవం, సంపద అన్నీ ఉన్నాయి. కానీ ప్యాలెస్ బయట సమాజంలో మాత్రం పరిస్థితి వేరు.
అంటే?
అక్కడ వివక్ష, ఎగతాళి ఇలాంటివి ఎదుర్కొన్నారట.
చుట్టూ బోలెడంత సంపద ఉన్నా కూడా ఆమె జీవితం లోపల మాత్రం చాలా సంఘర్షణలతో, ఒంటరితనంతో నిండిపోయి ఉండేదని ఆమె చూశారు.
ఇది వినడానికి నిజంగా చాలా విచిత్రంగా, బాధగా కూడా ఉంది. సరే, ఇంతకీ ఆ బృహన్నల జీవితానికి ఇప్పుడు జేటీగారి సమస్యలకు సంబంధమేంటి అని కథనం చెప్తోంది.
ఆహా, అక్కడే అసలు విషయం ఉంది. అదే ఈ రిగ్రెషన్ బయటపెట్టిన కర్మ సంబంధాలన్నమాట.
ఓకే.
మొదటిది ఆమె సహోద్యోగితో ఉన్న గొడవ ఉంది కదా?
అవును, అప్పు గొడవ అన్నారు.
ఆ గత జన్మలో అంటే బృహన్నలగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఆమెను ఎంతగానో ఆరాధించాడట. కాని బృహన్నల అతను ఫీలింగ్స్ని అస్సలు పట్టించుకోకుండా, గౌరవించకుండా అతని అభిమానాన్ని కేవలం తన అవసరాలకు వాడుకుందట.
ఓ, అలాగా?
ఈ కథనం ప్రకారం ఆ రోజు అలా అవమానించబడిన వ్యక్తే ఇప్పుడు ఈమె సహోద్యోగిగా తిరిగి వచ్చాడని.
అంటే ఆ పాత జన్మలో క్లియర్ అవ్వని ఆ ఎమోషనల్ కాన్ఫ్లిక్ట్.
సరిగ్గా అదే. అది ఇప్పుడు ఈ అప్పుగొడవ రూపంలో బయటపడుతోంది అని ఈ విశ్లేషణ అంటోంది. అంటే చూడండి, ఒకరి భావాలను మనం తీవ్రంగా గాయపరిస్తే ఆ టెన్షన్, ఆ నెగటివిటీ అది జన్మల మధ్య కూడా క్యారీ ఫార్వర్డ్ అవ్వచ్చు అనేది ఒక వాదన.
అంటే పరిష్కారం కాని రిలేషన్షిప్స్, ఎమోషన్స్ అవి టైం గడిచాక వేరే రూపంలా మన ముందుకొస్తాయని ఈ కథనం వాదిస్తోందన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్. మరి ఆమె భర్తతో ఉన్న సంబంధం గురించో, అక్కడ కూడా ఏమైనా లింక్ ఉందా?
అది కూడా చాలా ముఖ్యమైన పాయింట్. ఆ బృహన్నల జన్మలో ఆమె ఒక ఆయుర్వేద వైద్యుడిని మనసులోనే రహస్యంగా ఆరాధించేదట.
ఓకే.
అతని తెలివితేటలు, వైద్యం చేసే విధానమంటే ఎంతో ఇష్టం. కానీ తన పరిస్థితి వల్ల, అంటే తను ట్రాన్స్జెండర్ కావడం వల్ల ఆ ఫీలింగ్స్ బయట పెట్టలేకపోయింది. అయితే ఇక్కడొక ట్విస్ట్ ఉంది. దురదృష్టవశాత్తు ఆ వైద్యుడు తయారు చేసిన ఒక మందు ఏదో వికటించి చాలామందికి హాని జరిగిందట.
అయ్యో.
దానివల్ల అతను చాలా నిందలు పడ్డాడు, శాపాలకు గురయ్యాడు. ఈ కథనం ఏం చెప్తోందంటే, ఆ రోజు జరిగిన ఆ సంఘటన, ఆ చర్యల వల్ల ఏర్పడిన ఒక కర్మ రుణం, అంటే నెగటివ్ కర్మ బ్యాలెన్స్ లాంటిది.
ఓకే, అర్థమైంది.
అది ఇప్పుడు జేటీగారి జీవితాన్ని ఆర్థికంగా ఇబ్బంది పెడుతోంది. ఎందుకంటే ఆనాటి ఆ ఆయుర్వేద వైద్యుడే ఇప్పుడు ఆమె భర్తగా పునర్జన్మించాడు అని ఈ కథనమంటోంది.
చెప్పండి. ఏంటి, నిజంగానా?
అవును, అతని ప్రస్తుత ఆర్థిక కష్టాలకు కారణం ఆనాటి ఆ కర్మ ఫలితమే అని ఈ విశ్లేషణ సూచిస్తోంది.
అంటే గత జన్మలోని ఒక సంఘటన, దాని ప్రభావం ఇప్పుడు ఈ జన్మలో ఆర్థిక పరిస్థితి మీద పడుతోందన్నమాట. ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉన్నా ఆసక్తికరంగా ఉంది.
అవును, ఇది కర్మ సిద్ధాంతంపై ఆధారపడిన విశ్లేషణ కాబట్టి ఆ విధంగా ఉంటుంది.
దీన్ని బట్టి చూస్తే బృహన్నల జీవితం నుంచి జేటీగారు నేర్చుకోవాల్సిన పాఠాలు కొన్ని కనిపిస్తున్నాయి కదా. ముఖ్యంగా ఇతరుల ఫీలింగ్స్ని గౌరవించడం, మనం చేసే పనులకు బాధ్యత తీసుకోవడం లాంటివి.
ఖచ్చితంగా.
అలాగే క్షమించడం ద్వారా, అంటే ఆ సహోద్యోగిని, అలాగే బహుశా తనను తాను కూడా క్షమించుకోవడం ద్వారా ఈ మానసిక ఆర్థిక బ్లాక్స్ని తొలగించుకోవచ్చు అనిపిస్తోంది.
సరిగ్గా గ్రహించారు. అదే ఈ కథనం కూడా సూచిస్తోంది. ఈ గతజన్మ కనెక్షన్స్ని, వాటిలో అపరిష్కృతంగా ఉన్న అంశాలని అర్థం చేసుకోవడం మొదటి అడుగు.
అవును.
ఆ అవగాహనతో జేటీ తన ప్రస్తుత సంబంధాలలో, అంటే భర్తతో, సహోద్యోగితో మరింత స్పృహతో, గౌరవంతో, సానుభూతితో మెలగడానికి ప్రయత్నించవచ్చు. ఆర్థిక కష్టాల నుంచి బయటపడటానికి, భర్తతో కలిసి పనిచేయడానికి ఇదొక మోటివేషన్ లాగా ఉపయోగపడుతుంది.
అలాగే ఆ సహోద్యోగిని క్షమించడం, తన గతాన్ని అంగీకరించి తనను తాను క్షమించుకోవడం, ఇవన్నీ ఆ కర్మ టెన్షన్ని రిలీజ్ చేస్తాయని చెప్తున్నారు.
అవును. దాంతోపాటు ధ్యానం, స్వీయ పరిశీలన చేసుకోవడం, ఇతరులకు సాయం చేయడం లాంటివి కూడా ఈ ప్రాసెస్లో హెల్ప్ చేస్తాయని కథనం పేర్కొంది.
మొత్తం మీద చూస్తే బృహన్నల సంఘర్షణల నుంచి జేటీ తన ప్రస్తుత సమస్యల మీద ఒక కొత్త అవగాహన పొందడం వరకు సాగిన ఈ ప్రయాణం నిజంగా ఆలోచింపజేసేలా ఉంది. ఈ కథనం చెప్పేది నిజమో కాదో పక్కన పెడితే, గతజన్మల ప్రతిధ్వనులు మన ప్రస్తుత సవాళ్లను ఎలా ప్రభావితం చేయగలవు అనడానికి ఇదొక ఉదాహరణగా నిలుస్తోంది.
అవును.
అంటే మన గతం, అది ఈ జన్మదే కావచ్చు, లేదా ఈ కథనం చెప్తున్నట్టు గత జన్మలది కావచ్చు, అది మన ప్రెజెంట్ రియాలిటీని ఎలా షేప్ చేస్తుందో ఆలోచించాల్సిన విషయం.
నిజమే. ఈ కథనం ఒక ముఖ్యమైన ఆలోచనను మన ముందుంచుతోంది. మన జీవితాల్లో కొన్ని ప్యాటర్న్స్ రిపీట్ అవుతూ ఉంటాయి. కొన్ని సమస్యలు మళ్లీ మళ్లీ వస్తూ ఉంటాయి కదా.
అవును, అది నిజం.
వాటి మూలాలెక్కడున్నాయి? వాటిని ఈ కథనంలా కర్మ సంబంధాలుగా చూసినా, లేదా పూర్తిగా సైకలాజికల్గా మన పెంపకం, మన అనుభవాల పరంగా విశ్లేషించినా సరే, ఆ మూల కారణాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం, అది ప్రస్తుత ఇబ్బందులను దాటడానికి, మనం వ్యక్తిగతంగా ఎదగడానికి బహుశా కొత్త దారులు చూపించగలదేమో అనేది మనం ఆలోచించాల్సిన పాయింట్.
ఖచ్చితంగా. ఆ మూలాలను వెతకడం ముఖ్యమన్నమాట. అది ఏ మార్గంలో అయినా సరే.
అవును, ఆ అన్వేషణే కీలకం.